నేను ఒక మామూలు బ్రహ్మ సమాజానికి సంబంధించిన కుటుంబంలో పుట్టినదాన్ని. సో చెన్నైలో పుట్టాం, తెలుగు వాళ్ళమే కానీ చెన్నై తెలుగు వాళ్ళం. చెన్నైలో పుట్టాను నేను. మా కుటుంబం అంతా మద్రాస్, అప్పుడు మద్రాస్ అనేవారు. తెలుగు మద్రాస్లో, అది ఒకప్పుడు మద్రాస్ స్టేటు, ఎక్కువ తెలుగు వాళ్ళంతా మద్రాస్లో ఉండేవారు. ఆ కుటుంబంలో పుట్టాను. దాని తర్వాత కథానాయకురాలు, ఆ రోజుల్లో చాలా ఫేమస్ హీరోయిన్ మా ఆంటీ శ్రీమతి విజయ నిర్మల గారు, అలాగే మా అంకుల్ శ్రీ కృష్ణ గారు, మీ అందరికీ తెలుసు కృష్ణ విజయ నిర్మల గారు, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. సో మా ఆంటీ మా నాన్నగారికి ఫస్ట్ కజిన్, తెలుగులో ఎట్ట చెప్తారో తెలియదు కానీ ఫస్ట్ కజిన్. సో అన్నా చెల్లెళ్ళు. ఏదో సినిమా తీస్తూ చిన్నప్పుడు నేను బాగా, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు ఉన్నారు, ఇంతకుముందు ఉన్నారు కదా, 7 ఏళ్ళు, 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, అలాంటి పిల్లలు ఆ వయసులో నేను బాగా పాట, ఏ పాట వేసినా డ్యాన్స్ చేసేదాన్ని. చిన్నపిల్లలు చేసేస్తారు కదా, ఇప్పుడంటే వేరే విషయం అనుకోండి, వాళ్ళు మరీ ఎక్కువ తెలివితేటలు అయిపోయింది పిల్లలకి. ఆ రోజుల్లో కూడా నేను అలా పాటలు వేస్తే డాన్స్ చేసేదాన్ని. అప్పుడు మా ఆంటీ సినిమా తీస్తున్నప్పుడు పండంటి కాపురం చిత్రం అనే సినిమా తీసినప్పుడు దాంట్లో ఒక 12 ఏళ్ళ అమ్మాయి వేషం. సో నాకు ఆ దగ్గర దగ్గర అదే ఏజ్ కాబట్టి తను సుజాత నా పేరు, సుజాత చేస్తే బాగుంటుందని చెప్పి నన్ను ఆ సినిమాలో యాక్ట్ చేయించారు. ఆ సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత నేను మెల్లిగా కొంచెం, అంటే వెంటనే చిన్న పిల్లని కాబట్టి అంత వెంటనే హీరోయిన్ రోల్స్ ఇలాంటివి రాదు కదా, కథానాయకురాలుగా కొంచెం దానికి కూడా ఏజ్ ఉండాలి ఒక మంచి పాత్ర పోషించాలంటే. అలాంటి సమయంలో నేను మెల్లిమెల్లిగా నా పేరు గుర్తు జనానికి, ఓ ఈ పిల్ల ఎవరో జయసుధ అని, తర్వాత నా పేరు జయసుధగా మారింది. జయసుధ అని అందరూ సినిమాల్లో అప్పుడే స్టార్ట్ అయింది కొన్ని పిక్చర్లు చేస్తున్న సమయంలో అంటే నా దగ్గర వచ్చి ఆటోగ్రాఫ్ తీసుకునే అంత పాపులర్ అయ్యాను. అంటే నన్ను గుర్తించారు జనం, ఓ ఈమె జయసుధ అని. అలాంటి సమయంలో నాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇస్నోఫిల్స్ అని ఉండేది, అంటే మన ఆస్తమా లాగా ఆయాసం. ఒక పర్టికులర్ అంటే ఒక 3 నెలలకు ఒకసారి ఈ ఇస్నోఫిల్స్ ఇట్లా వచ్చేసేదాన్ని అనమాట. వచ్చేటప్పుడు అదేమంటే చాలా పిల్లి కూతల్లాగా సౌండ్ అలా వచ్చేది, పడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. అయితే అలా వచ్చినప్పుడు ఏంటి, ప్రతి 3 నెలలకి అలా వచ్చేదన్నమాట. వచ్చేటప్పుడు మా ఇంట్లో ఇదేంటి ఇప్పుడిప్పుడే చాలామంది షూటింగ్లు క్యాన్సిల్ అయ్యేది. అప్పుడు అనేవారు, అప్పుడే రామారావు గారితో ఒక సినిమా, నాగేశ్వరరావు గారితో ఒక సినిమా, ఆ రోజుల్లో వాళ్ళు చాలా టాప్ యాక్టర్స్ వాళ్ళతో యాక్ట్ చేస్తున్నప్పుడు ఈ షూటింగ్లు క్యాన్సిల్ అయిపోయేది. ఎందుకంటే హెల్త్ బాగాలేకపోతే వెళ్ళలేకపోయేదాన్ని, అంటే నించోడానికి కూడా ఇబ్బంది పడేదాన్ని. అలా నించోడానికి కూడా ఇబ్బంది పడి అవస్థ పడుతున్నప్పుడు సినిమాల నుంచి తీసేసేవారు. ఇప్పుడు మనం సరిగా పనికి వెళ్ళకపోయినా ఎవరన్నా ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి సరిగా పని చేయకపోతే పనుల నుంచి తీసేస్తారు. అలాగే ఆ రోజులో అట్లా చాలా సినిమాల నుంచి తీశారు. అప్పుడు మా నాన్నగారికి అందరూ అడ్వైస్ చేశారు, ఏమండి మీ అమ్మాయి ఇంత పైకి వస్తున్నది, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది, ఒక ఫ్యూచర్లో పెద్ద ఆర్టిస్ట్ అవ్వడానికి అవకాశం ఉంది, హీరోయిన్ అవ్వడానికి అవకాశం ఉంది, అలాంటి సమయంలో మీరు వచ్చి ఈ పాపకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వ. నాకు అనిపించింది, అబ్బా ఇన్నిసార్లు తిరిగి ఇప్పుడు కూడా ఇక్కడ వెళ్ళి కూడా నయం అవ్వలేదు, ఇంకా చాలే ఈ దేవుళ్ళకి దండం పెట్టుకోవడం ఇలాంటివన్నీ వద్దు. ఇంకా మా అమ్మమ్మ నాన్నకి చెప్పాను, నేను రాను నాన్న అమ్మ, ఇలా అంతా నన్ను గుళ్ళకిను వీటికి అన్నిటికీ చర్చలకి తిప్పకండి నన్ను, నాకు టైర్డ్ అయిపోతున్నాను నేను అలా అని చెప్పాను. ఆ 3 మంత్స్ అప్పుడు వచ్చినప్పుడు చెప్పాను. నెక్స్ట్ థర్డ్ మంత్ మళ్ళీ వస్తుంది. థర్డ్ మంత్ వచ్చే టైంలో అదే వస్తుందిలే ఇది వస్తుంది, అదే మెడిసిన్స్ ఇంకా బెటర్ మెడిసిన్స్ కూడా వాడుతూనే ఉన్నాం అప్పుడు. అయితే నెక్స్ట్ థర్డ్ మంత్ వచ్చేటప్పుడు వస్తుంది ఇది, ఇంకా రేపు ఎల్లుండి అలా అనే టైంలో అది రాలేదు. రాలేదు, ఇదేంటి ఇది రాలేదు అలా అని చెప్పి మళ్ళీ వెయిట్ చేస్తే మళ్ళీ మెడిసిన్స్ ఏం తీసుకోకుండా అన్నీ ఆపేసి మళ్ళీ వెయిట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ 3 మంత్స్ కూడా మళ్ళీ రాలేదు. అలా రాలేదు. అప్పుడు నాకు తెలిసింది, ఓహో ఇది వచ్చి ఇది మిరకల్, ఫస్ట్ మిరకల్ నా లైఫ్లో జరిగింది, ప్రభు ద్వారా జరిగిందని అప్పుడు నాకు నేను గ్రహించడం అప్పుడు నేను మా అమ్మ నాన్నకి చెప్పాను, అమ్మ నాన్న ఇట్లా అని అంటే వాళ్ళు కూడా వెళ్ళి రావడం వల్ల ఇది జరిగింది అని. అయినప్పుడు కూడా వెంటనే మేమేమో క్రైస్తవులు, మేము వచ్చి యేసుప్రభుకి మా తల్లిదండ్రులు ఏదో మేము అన్నీ ఏం చెప్పలేదు, అది జరగలేదు. నేనేమో సినిమాల పాటు సినిమాలు యాక్ట్ చేస్తూ ఉన్నాను, ఫేమస్ అయిపోయాను, పెద్ద హీరోయిన్ అయిపోయాను, పెద్ద పేరు వచ్చింది, మంచి పేరు వచ్చింది. కానీ ఎప్పుడు మళ్ళీ అది రానే రాలేదు. అలా ఎన్నో 10 సంవత్సరాలు అలా గడిచిపోయి అలా అయిన తర్వాత నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను మా వారు, వారు ఇప్పుడు లేరు, దేవుడి దగ్గర ఉన్నారు, అందరు మీకు చాలామందికి తెలుసు ఆ విషయం. అప్పుడు మేమిద్దరం పెళ్ళైన కొత్తలో పటాయా బీచ్ అంటే బ్యాంకాక్కి వెళ్ళాం. వెళ్ళి పటాయా బీచ్ అని ఒక బీచ్ ఉంది. ఆ బీచ్ వెళ్ళిన తర్వాత ఆ బీచ్ దగ్గర చాలా ఏమంటారు, ఈ మీరంతా టీవీలోనూ తర్వాత చూస్తూ ఉంటారు సినిమాలు, రైడ్స్ లాగా ఉంటుంది. మన చాలా అదేంటి జెట్ స్కీలు, స్కీయింగ్ అని ఇలా నీళ్ళ మీద ఉన్న రైడ్స్ చాలా ఉంటుంది. నాకేమో ఈత రాదు. మా వారేమో రా రా మనం దీనికి రా దానికి రా అని అంటా ఉంటే నాకు భయం వేసి, నేను వద్దు బాబు, నేను ఇక్కడ కూర్చుంటాను మట్టి మీద, ఇక్కడ నేను మీరు వెళ్ళేసి రండి, నేను సరదాగా నేను చూస్తూ ఉంటాను. అక్కడ ఆ రోజు ఆ సండే కావడంతో దాదాపు 2000 పీపుల్ పైన ఉన్నారు అక్కడ. 2000 మంది కంటే ఎక్కువ ఉన్నారు ఆ రోజు. విపరీతమైన జనం అన్నమాట. అయినా నేను ఒక చోట ముందు నీళ్ళకి దగ్గర ఒక చోట కూర్చున్నాను. ఆయన అన్నీ ఇవన్నీ అయిపోయిన తర్వాత, రైడ్స్ అయిపోయాక లాస్ట్ నా దగ్గర వచ్చి, ఒకే ఒక రైడ్ అన్నా నాతో రా, ఎందుకంటే ఇది అదికి తెలుసు, అది కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తాను. నీళ్ళ మీద వెళ్ళేది బైక్ లాగా స్కూటర్ లాగా, పెద్ద స్కూటర్, బైక్ కూడా కాదు స్కూటర్ లాగా, అలాంటి దాని మీద అనమాట. అయితే లైఫ్ జాకెట్ అంటే మన లైఫ్ జాకెట్ లేకుండా ఆ రోజుల్లోనే, ఇక్కడైతే మన వాళ్ళు కొంతమంది లైఫ్ జాకెట్లు కూడా లేకుండా అది, బట్ ఆ దేశంలో అంతా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. లైఫ్ జాకెట్ ఇచ్చారు, కానీ అది మా ఆయనకే ఇచ్చారు. ఇంకో దానికోసం వెయిట్ చేయాలి చాలాసేపు అని అంటే మా ఆయన వెళ్ళి చెప్పకుండా వచ్చేసారు. వచ్చేసి బయలుదేరు అన్నారు. సరే మేము ఇద్దరం ప్రయాణం మొదలుపెట్టాం. ప్రయాణం మొదలుపెట్టాక నేను అన్నా, నాకు చాలా భయంగా ఉంది, నాకు స్పీడ్గా వెళ్ళకండి, స్లోగా వెళ్ళండి. తర్వాత నాకు గుర్తొచ్చింది, నాకు ఈత రాదు కదా, నాకు ఈత రానప్పుడు నేను కదా అది వేసుకోవాలి, అది వేసుకుంటే నేను మునగను, ఆయనకి ఈత వచ్చు కాబట్టి ఆయన ఈదగలడు ఏదన్నా అయితే. కానీ ఆ టైంలో అది మధ్యలో నేను మధ్యలో గుర్తొచ్చింది, అప్పటికే స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఎక్కడ పడితే అది రోడ్డు కాదు కదా, నీళ్ళ మీద ఉన్నా ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి. అయితే ఆయన స్టార్ట్ అయిపోయారు. చాలా దూరం, అంటే కళ్ళు మూసేసుకున్నాను గట్టిగా పట్టుకొని. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత దానికి ముందు మా పక్కన చాలామంది మీతో టూరిస్టులు కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళు ఇలాగే జెట్ స్కీల మీద వెళ్ళడం, కేకలేయడం, వాళ్ళు చాలా సంతోషంగా ఆ అరుపులు అవన్నీ వినపడింది. మెల్లిగా అది అలా డిసపియర్ అయిపోయింది, తగ్గిపోయింది ఆ సౌండ్ అంతా, అన్నీ అయిపోయి ఎవరు లేనట్టు ఒట్టి ఒక భయంకరమైన గాలిలాగా, గాలి అయితే ఉన్నింది, ఒక చప్పుడు. ఆ సౌండ్ వింటే నాకేమో అది నచ్చలేదు, అది ఒకలాగా భయం వేస్తుంది, అయ్యో అది ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా అవుతుందేమో, ఈరోజు ఏమన్నా అవుతుందేమో. అది వినడానికే చాలా కరెక్ట్ అయిన మాట నాకు తెలియట్లేదు ఆ మాట వాడడానికి. అయితే అలాంటి సమయంలో భయం వేస్తున్నది అని చెప్పి కళ్ళు తెరిచి చూసేసరికి మొత్తం సముద్రం, ఎక్కడ చూసినా సముద్రమే తప్ప మనుషులు ఒక్కళ్ళు లేరు, మేము ఒక్కళ్ళమే ఉన్నాము. అది పైగా జెట్స్కి ఆ స్పీడ్కి.